అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. కార్వేటి నగరంలో ఈ రాత్రి వేళ విజ్ఞాపన కూడికగా మనమందరూ చేరి రావడానికి ప్రభు మనకు అనుగ్రహించే గొప్ప భాగ్యానికి స్తోత్రాలు. చక్కగా దేవుని నామాన్ని పాడగలిగి ప్రభుని స్తుతించగలిగాం. ఈ రాత్రి వేళ దేవుని వాక్యపు వెలుగులో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఈ పూట దినవృత్తాంతములు రెండవ గ్రంథం, దినవృత్తాంతములు రెండవ గ్రంథం 30వ అధ్యాయం 20 వచనాన్ని చదువుకుందాం. 30:20. యెహోవా హిజ్కియా రాజు చేసిన ప్రార్థన అంగీకరించి జనులను స్వస్థపరిచెను. మరలా చదువుతున్న జాగ్రత్తగానండి. యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థన అంగీకరించి జనులను స్వస్థపరిచెను. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మా రక్షకుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రి వేళ చదవబడిన వాక్యము ద్వారా విశేషంగా మా అందరితో మీరు పలికించి ఏది మేలుకరమో, ఏది దీవెనకరమో, ఏది ఆశీర్వాదకరమో వినువారికి మేలుకరంగాను దీవెనకరంగాను రక్షణకరంగా మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామమును బట్టి వాక్య భాగం కొరకై మీ సన్నిధిలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. చదవబడినటువంటి లేఖన భాగం ఇక్కడ మనము గమనించగా ఒక రాజుగారి యొక్క ప్రార్థన. ఏంటండి? ఒక రాజుగారి యొక్క ప్రార్థన. ఈ రాజుగారు జనుల పక్షాన ప్రార్థన చేస్తున్నాడు. ఈ రాజుగారు ప్రార్థన చేస్తే దేవుడు కూడా అంగీకరించాడట. దేవుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు. పరలోకములో ఉన్న దేవుడు భూమి మీద ఉన్న ఒక మనిషి ప్రార్థనను విన్నాడు. వినడమే కాదు, ఆ విన్న ప్రార్థనకి జవాబిచ్చాడు. మా ఇది సాధ్యమంటారా? ఒక మనిషి మాట దేవుడు వింటాడా? దేవుడు మాట మనిషి వినాలా? దేవుని మాట దేవుడు మాట. కానీ ఇక్కడ మనిషి మాట దేవుడు విన్నాడే, అది అర్థం. మనిషి మాట దేవుడు విన్నాడు. మనిషి మాట దేవుడు వినాలంటే మనిషి ఏ విధంగా ఉండాలి? ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు మరొక రాజకీయ మాటలు వింటారు, ఒకరికొకరు పనులు జరిగిస్తారు. ఒక ఆఫీసులో ఉన్నవారు మరొక అదే ఆఫీసులో ఉన్నవారు వాళ్ళ పని చెప్తే వీళ్ళు చేస్తారు, వీళ్ళ పని చెప్తే వాళ్ళు చేస్తారు. వీళ్ళకి వాళ్ళకి మధ్య ఏ బంధం ఉంది? ఉద్యోగ బంధాలు ఉన్నాయి, అధికార బంధాలు ఉన్నాయి. ఇద్దరు వ్యక్తులు చెప్పా. అయితే మూడో వ్యక్తి మనం గమనం చేస్తే నీ నా ప్రార్థన, నీ నా ప్రార్థన ఎవరు వినాలి? దేవుడు వినాలి. చదువుదాం చూడండి, యెషయా గ్రంథం 38వ అధ్యాయం మొదటి నుంచి 6 వచనాలు. యెషయా గ్రంథం 38వ అధ్యాయం చదవనా?
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము తగులగా ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకువు కనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతను తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని,
యెషయా ఇక్కడ మనం చదివితే గోడ తట్టు తిప్పుకొని ఏం చేశాడు?
యెహోవా యథార్థ హృదయుడనై
యెహోవా యథార్థవంతుడనై నీ సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకొని హిజ్కియా కన్నీళ్లు విడిచి ప్రార్థించాను.
సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించి కృపతో జ్ఞాపకం యెహోవాకు ప్రార్థింపగా, యెహోవా
యెహోవాకు ప్రార్థాలి. చాలన్నా ఇక్కడ మీకు కొన్ని విషయాలు నేను చదివాను, జాగ్రత్తగా వినాలి. నేను చెబుతున్నప్పుడు జాగ్రత్తగా గ్రహించాలి. ఒక రాజుగారు తన కొరకు తాను ప్రార్థన చేసుకున్నాడు, వినాలి. మొదటి వచనంలో ఇతరుల కొరకు ప్రార్థన చేశాడు. ఇక్కడ చదువుకున్న మాట తన కొరకు తాను ప్రార్థన చేశాడు. రెండు ప్రార్థనలు దేవుడు విన్నాడు. ఇప్పుడు గమనించాలి, రాజుగారి యొక్క క్యారెక్టర్ ఎలాగుందంటే ఏమని ప్రార్థన చేశాడు? అయ్యా, నేను ఎంతటి యథార్థవంతుడునో, నేను ఎంత న్యాయవంతుడునో అని ప్రార్థన చేశాడు. ఇప్పుడు మీరు గమనించాలి, ఎవరి ప్రార్థన దేవుడు విన్నాడు? విన్నాడు. ఎలాగూ ప్రార్థన చేశాడు? అయ్యా తాతగారు ఎట ప్రార్థన చేశాడా? విన్నారు కదా, ఇప్పుడు నేను చెప్తున్నాగా, ఏమయ్యా ఎట ప్రార్థన చేశాడు? ఇప్పుడు వాక్యం చదివాం కదా, ఒక రాజుగారి యొక్క ప్రార్థన మరలా చూద్దాం. నేను ఎంతటి యథార్థవంతుడునో, నేను ఎంత సత్యవంతుడునో, మళ్ళా కృపతో జ్ఞాపకం చేసుకోమని అని. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఆ రాజుగారు ఎలాంటి వాడు చెప్పాలి, మీరు క్యారెక్టర్ చెప్పాలి. ఏమా యథార్థవంతుడు, సత్యవంతుడు, న్యాయవంతుడు అని చూస్తున్నాం. ఎట్టున్నాడు? యథార్థవంతుడు, సత్యవంతుడు, న్యాయవంతుడు. ఈ అనుకూలంగా నడిచాడు. ఎవరికా? మన లోకానికి అనుకూలంగా నడిస్తే మన ప్రార్థనలకు జవాబు రావు. ఈ రాత్రి చెప్పే మాట ఇదే, లోకాన్ని అనుకూలంగా బ్రతికావా? లోకాన్ని అనుసరించి నువ్వు నడిచావా? లోక పోకడి నీలో ఉందా? లోక స్వభావం నీలో ఉందా? లోకపు అలవాట్లు ఉందా? లోకపు చేష్టలు ఉన్నాయా? లోకం చేసిన కార్యక్రమాలు నువ్వు కూడా పాలు పొందావా? నీ ప్రార్థన వినడు.
ఎవరి ప్రార్థన వింటాడు అంటే, ఇప్పుడు మనం చదువుకున్నాం, దేవుని దృష్టికి అనుకూలంగా నడిచిన వారి ప్రార్థన వింటాడు. అలాగైతే ఇప్పుడు ఎవరికి అనుకూలంగా ఉండాలి? ఏమా, భర్త భార్యకు అనుకూలంగా ఉండాలి, భార్య భర్తకు అనుకూలంగా లేకపోతే ఇల్లు ఏమవుతుంది? పెళ్ళైనా చెప్పాలి, ఏమవుతుందక్క నువ్వు చెప్పు, ఏమవుతుందా? ఏందమ్మట చూస్తున్నావా చెప్పుమా. ఓరే ఓరే, నేను నిన్నే అడిగినా. ఏనా మునిసుందరవనా ఏమి ఇప్పుడు నువ్వు చెప్పినా? నాగరాజన్ నువ్వు చెప్పినా?
భార్య అనుకూలంగా ఉండాలి, భార్య భర్త అనుకూలంగా ఉండాలా, భార్యకు భర్త అనుకూలంగా.
నేను అడిగిన క్వశ్చన్ ఏమే, లేకపోతే అది చెప్పు. ఈడా లేదు, లేకపోతే నేను అడిగిన క్వశ్చన్ నేను. ఆహా, అసలు నేను ప్రార్థన గురించి మాట్లాడాలి ఇప్పుడు. ఎడా నేను అడిగింది అది కాదు డౌట్. ఒకటి సమస్యలు వస్తుందట, మేము భాషకు వస్తున్నా నేను. పెళ్ళి అయిపోయిన చూడు ముసలాలో, ఇప్పుడు మీరు చెప్పండి. పెళ్ళి అయిన అమ్మాయి చెప్పింది, పెళ్లి కానమ్మ చెప్పండి. ఇప్పుడు పెళ్ళి అయిపోయిన చెప్పండి. అమ్మా నువ్వు చెప్పుమా. అవో ఏం బలి సిగ్గుపడుతున్నారు ఏంది? నేనేమన్నా లండన్ కథ చెప్పమానా? నీ అనుభవం కథ చెప్పు. తాతతో నువ్వు ఎట్టున్నావు చెప్పు, భర్తతో నువ్వు ఎట్టున్నావు చెప్పు. అనుకూలం లేకపోతే ఏం చేస్తాడా భర్త? గిర్ర గిర్ర గిర్ర. ఒకప్పుడు తిప్పుతా ఉంటూ గుమ్మున్నారు నాయనో, ఇప్పుడు తిప్పితే నిన్ను తిప్పేస్తారు. ఇప్పుడు నాలాంటి వాడికైనా అనుకో ఏం చేస్తారా? పప్పు కట్టి కానీ సుత్తి కట్టి కానీ ఏదున్నా ఇసిరేస్తారు. ఇప్పుడు ఏం తక్కువ లేరు, ఈడు కూడా తక్కువ లేదు, ఓడు కూడా తక్కువ లేరు. అట్టయిపోయింది కాలం. మీ కాలమా? దో పలానూరులో అబ్బాయి కట్టుకుంటే సరే నాయన కట్టుకున్నారు. ఇప్పుడు కట్టుకోమని చూద్దామా? వాడి కలర్ చూడు, వాడి డబ్బు చూడు, వీళ్ళ ఫోన్ నెంబర్ ఇటీ నేను మాట్లాడుకుంటా, నీ జీతం ఎంత? అవునా కదా, నిజమే కదా? అట్ట అయిపోయింది ఇప్పుడు కాలం. ఇప్పుడు కాలం ఎలా తయారైంది? భార్యాభర్తకు అనుకూలం లేకపోతే సంసారం జరగలేదే. సృష్టికర్తని దేవునికి అనుకూలంగా బ్రతకకపోతే ఈ ప్రార్థన ఎట్ట దేవుడు ఆలకిస్తాడు? ఎట్ట నేను నడిపిస్తాడు దేవుని దగ్గరికి? మీరేంది చెప్పమంటేందో ఏడున్నది మీ మైండ్ సెట్ నాకు అర్థం కావడం. కుక్క అరిచినట్టుగా అరుస్తున్నాడు నేను. మీరే చలన లేక కుక్కే మన కుక్కే కదా అనుకున్నారు మీరు. అమ్మా నేనేం ఈది కుక్క కాదు, గజ్జి కుక్క కాదు, అర్థమైందా?
బాగా గమనించాలి. అంటే మీకు ఈదిలో కుక్కలాగా అలవాటు అయిపోయింది, మన కుక్కే కదా మొరగతా ఉంటుంది, కానీ అది అలవాటని అర్థం చేసుకో. కొత్త కుక్క ఇది అనుకో, పట్టకన కరిగి అసలు కొత్త కుక్క చూసి నువ్వు జాగ్రత్త పడతావు. వాక్యం అనేది జాగ్రత్తగా వినాలి. ఇక్కడ మనసు పెట్టి ఇంత దూరం ప్రయాసపడి మీకు వచ్చామని మేము చెప్తున్నామంటే ఎట్టనాలా రెడీగా ఉండాలి. హాస్పిటల్ టోకెన్ నెంబర్ 1 అంటే నువ్వేం చేస్తావా? టక్ సార్ సార్ నాదే వస్తున్నా సార్. ఆడున్న జాగ్రత్త ఎక్కడ ఉండాలి. ఒక మొక్కన పట్టుకోవాలి ఈరోజు దేవుని మాటను. ఈ రాజుగారు ఎవరికి అనుకూలంగా నడిచాడు? దేవుని దృష్టికి అనుకూలంగా నడిచాడు. దేవుని దృష్టికి అనుకూలంగా నడవగా అతని యొక్క మరణకరమైన రోగములో ఆయుష్కాలాన్ని పొడిగిస్తే 15 సంవత్సరాలు దీవించబడ్డాడు. ముసలాయన, కాలం కాటి కాలు జాపిన వయసు, ఆ వయసులో కూడా ఆ రాజుగారిని బ్రతికించాడు. ఎందుకు బ్రతికించంటే ఈ రాజుగారిలో మంచి లక్షణాలు ఉన్నాయి. ఎవరైతే మంచిగా దేవుని కొరకే బ్రతుకుతారో, ఎవరైతే ప్రభువులో బ్రతుకుతూ జీవిస్తుంటారో వాళ్ళ ప్రార్థన దేవుడు వింటాడు. ఆయనకు అనుకూలంగా నడవాలి. దేవునికి అనుకూలంగా నడిచిన వారి బ్రతుకుల్లో మీరు చేసే ప్రతి ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. ఇక్కడ నుంచి మరలా ఈ పక్కొద్దాం. రాజుగారు తాను బాగుపడ్డాడు, ఓకే. ఇప్పుడు ప్రార్థనలో విజయం సంపాదించాడు, దేహం ఆరోగ్యం వచ్చింది. ఇప్పుడు నువ్వు కూడా ప్రార్థన ఏం చేయాలి? ఈ రాజుగారిని తలపోసుకుని ప్రార్థన. నీకు బాగలేదా ప్రభువా యేసయ్యా, నేను ఎట్ట నీ దగ్గరకు వస్తున్నాను, నేను పని ఎంత చేస్తున్నాను, నీతో నేను ఎట్ట గడుపుతున్నాను నీకు తెలియదు నాయన, నాకెవరున్నారు ప్రభువా, నువ్వు తప్ప నాయన నేను ఎలా బ్రతుకుతున్నానో, నా భక్తి జీవితం, నా ప్రార్థనా జీవితం, నా సహవాస జీవితం, నా యొక్క సాంగత్య జీవితం, నా పరిశుద్ధ జీవితం నీకు తెలియదా ప్రభువా? నేను ఈ రోగంలో ఉన్నానే, నేను జబ్బులో ఉన్నానే, నేను ఈ బాధలో ఉన్నానే, ఈ కష్టంలో ఉన్నానే, ఈ అప్పుల్లో ఉన్నానే, ఈ ఆర్థికలో కుమిలిపోయి ఉన్నానే ప్రభువా, నీకు తెలియదు నాయన, సర్వము ఎరిగిన వాడు కదా. హిజ్కియా ప్రార్థనే దేవా నువ్వు విన్నావే, ఈ రాత్రి నా ప్రార్థన వినుడు ప్రభువా, హిజ్కియా వలె నేను ప్రార్థిస్తున్నానయ్యా అని అడిగితే దేవుడు మన ప్రార్థన తోసేస్తాడా, వింటాడా? వింటాడా? అయితే వినాలంటే ఆయన స్వభావం నీలో ఉండాలి, ఆయన గుణ లక్షణాలు నీలో ఉండాలి, ఆయన రూపురేఖలు నీలో ఉండాలి. బిడ్డ పుడితే టక్మని చూసేది ఏందా? మూతి, తలకాయి, ఎంటుకలు, ఇంకా కళ్ళు, ఇంకా చేతులు, ఇంకా పాదాలు. బా అచ్చు వాళ్ళ అమ్మ పోలికే, బా అచ్చు వాళ్ళ ఆయన పోలికే అని అంటారు లేదంటే సహజంగా బిడ్డ పుడితే అంటావా? మరి యేసు ప్రభు కలిగిన మనము ఎవరి పోలిక?
యేసుక్రీస్తు బిడ్డల పోలిక మనం. ఆయన పరిశుద్ధుడు, మనమేమై ఉండాలి? యెహోవా పరిశుద్ధుడు. వాక్యం కూడా ఏం చదువుకున్నాం, చదువుదామా? మన దేవుడిని యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడిని యెహోవాను ఘనపరచుడి. మరి మన ద్వారా దేవునికి ఏమి రావాలి? ఘనత, గౌరవం, మర్యాద రావాలి. అప్పుడే మన ప్రార్థనలకు జవాబు వస్తుంది. దేవుని ఘనపరిచే స్థితిలో, దేవుని ఆరాధించే స్థితిలో యెహోవా పరిశుద్ధుడు కాబట్టి ఆ పరిశుద్ధత నీలో జీవిస్తే నీ ప్రార్థన దేవుడు వింటాడు. ఇక్కడ తన రోగములో ఉన్నప్పుడు తాను వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు స్వస్థపరిచి 15 సంవత్సరాలు ఇచ్చాడు. మరొక అధ్యాయంలో చదివితే దినవృత్తాంతాల గ్రంథంలో తాను ప్రార్థన చేస్తే జనులందరూ స్వస్థపరచబడ్డారు. ఇక్కడ గమనించాలి, ఒకటి తన దేహానికి స్వస్థత కలిగింది. తాను చేసిన ప్రార్థన తర్వాత ఇతరు బాగాలేకున్నారు, ఇతర జీవితాల కష్టాలు వచ్చాయి, ఇతర జీవితంలో సమస్యలు వచ్చాయి, ఇతర జీవితంలో బాధలు వచ్చాయి. ఈయన ఏం చేశాడు? వాళ్ళ కొరకు ప్రార్థన చేశాడు. అర్థం చేసుకున్న విషయాన్ని. ఈ గ్రామం కొరకు ఎవరు ప్రార్థన చేయాలి? కార్వేటనగర గ్రామం కొరకు ఎవరు ప్రార్థన చేయాలి? మనం చేయాలి. అందులో నేను కూడా చేయాలి. ఈ సంఘం కొరకు ప్రార్థన ఎవరు చేయాలి? కదా, వచ్చిన వారి కొరకు ప్రార్థన చేయాలి. రాని వారి కొరకు మనం ఏం చేయాలి? మా ప్రతిరోజు ఈ మందిర విజ్ఞాపన కూడికైతే నువ్వేం చేయాలి? అయ్యా ఫలానా వాళ్ళు దీవించు ప్రభువా, ఫలానా వాళ్ళు కాపాడు నాయన. నేనేం చెప్పాను? నేను నా ప్రార్థన కంటే మీ ప్రార్థనా జీవితాన్ని గురించి మాట్లాడాను. మీరు 10 మంది కొరకు ప్రార్థించే గుంపులో ఉన్నారు. ప్రార్థన చేయడం ద్వారా అద్భుతమైన జరుగుతుంది. చెరసాలలో ఉన్నవారే సంఘ ప్రార్థనకి పేతురు బయటకు వచ్చాడు. సంఘము ప్రార్థింపగా సంకెళ్ళు విడిపోయెను, యెహోవాని ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో యెహోవా. సంఘ ప్రార్థనకి చెరసాల పునాదులు అదిరి పేతురు బయటకు వచ్చాడండి. సంఘం యొక్క ఆయువు పట్టు ప్రార్థన. అందుకే విజ్ఞాపన కుడికులో ఏమవ్వాలి? ఏమ్మా అర్థమైందా? విజ్ఞాపన కుడికులో మీరు ఆలోచించాలి. ఖచ్చితంగా ప్రార్థన కూడికలు మీరు ఉండాలి. మీరు ఎంత బిజీ ఉన్నా, ఎంత కష్టం ఉన్నా ఏమండి ఏం చేయాలి?
దేవుని సన్నిధి కొరకైన ఆశ. ఇప్పుడు తిరుపతి ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి ఈ టీం ద్వారా వచ్చామంటే ఏముందని ఒక మక్కువ. సంఘములో ఉన్నవారు క్షేమం కొరకై ప్రార్థించాలి. కాబట్టి రాజు గారు ఇతరుల కొరకై ప్రార్థన చేస్తే వాళ్ళు స్వస్థపరచబడ్డారు. ఈరోజు నీ ప్రార్థన నా ప్రార్థన ఏం కావాలి చెప్పాలి. మా పక్కన వాళ్ళ కొరకు మనం ఏం చేయాలమ్మా? అందరి పేర్లు గుర్తుపెట్టుకొని ప్రభు ఆ పలానా కాపాడయ్యా, స్వస్థపరచునైనా. మనం స్వస్థపరచబడి ఇంకొకరిని స్వస్థపరచాలి. మనం బాగుపడి ఇంకొకరిని బాగు చేయాలి. అర్థమైందా? ఇప్పుడు మనం బాగుపడుతున్నాం, బాగలేని వారు ఎంతోమంది భూమి మీద ఉన్నారు, మన గ్రామంలో ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. కొంతమంది దేవుని మాట విన్నవారు ఉంటారు, కొంతమంది ఖాళీగా ఉండేవారు ఉంటారు, అర్థం, కొంతమంది రారు. వాళ్ళ కొరకు ఏం చేయాలి? ముందే చెప్పాం కదా, ఈరోజు ఏముంటుంది? అప్పటికి ఈరోజు 7:30. దేవుని సన్నిధికి ఏం చేయాలి మనం? సిద్ధపడి రావాలి, సిద్ధపడి రావాలి. ప్రార్థన కంటే ఆశీర్వాదం అనేది దీవెనని ఎరిగి రావాలి మనం. ఇప్పుడు మూడో విషయం చెప్తాను. మూడో విషయం ఏంటంటే, మన ప్రార్థన వినాలి అంటే నీకు చెప్పుంటారు, అయ్యా బాగలేదు నాయనా ఏం చెయ్యి, అక్క బాగలేదు అక్క ప్రార్థన చేయటం, చా అని పోతావు అనుకో. నువ్వు చేయకపోతే ఏమవుతుంది? సమూయేలు మొదటి గ్రంథం 12:23లో ఒక వాక్యం చదువుదాం. సమూయేలు మొదటి గ్రంథం 12వ అధ్యాయం 23వ వచనం.
నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానినందున
నా మట్టుకు నేను మీ మట్టుకు నేను ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడు నగుదును.
యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడు.
అమ్మా అర్థమైందా? అందరు తలెత్తిన వైపు చూస్తే ప్రార్థన చేయకపోవడం నీకు చెప్పి ఏం చేయాలి? నీకు చెప్పారు, నువ్వేం చేయాలా? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకపోతే ఇప్పుడు పాపం చేసావు నువ్వు. గొమ్ముండ నాయన బలి చెప్పినావు కానీ నేనేం పాపం చేసాను, నా వయసు ఎంత, ముసలిదాన్ని అయిపోయినాను, నేనేం పాపం చేస్తామంటావా? ప్రార్థన చేయకపోవడం కూడా పాపమే. అవా ప్రార్థన చేయట నన్ను బండ్ర నేనే అలగకూడదు. ప్రార్థన చేయాలి. పాట పాడంటే పాట పాడాలి, వాక్యం వినంటే వాక్యం వినాలి. దేవుని సన్నిధిలో ప్రార్థన నేర్చుకొని ప్రార్థన చేయాలి. అర్థమైందా? 10 మంది కొరకు ప్రార్థన చేయడం వల్ల నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు దీవెన పొందుతావు, నువ్వు ఆశీర్వదించబడతావు. ఇప్పుడు నేను బాగలేదు, దగ్గుతున్నాను, మీరందరూ నా కొరకు ప్రార్థన చేస్తున్నారని నేను నమ్ముతున్నా. దాదాపు 2 వారాలకు దగ్గుతో బాధపడుతున్నా. దగ్గిన వాక్యం మాత్రం మానలా, పరిచర్య మాత్రం మానలా. అర్థమైందా? దేవుని కొరకైనటువంటి ప్రయాస మానలా.
ఈ దగ్గికే భయపడిపోతే, సేవ చేయకపోతే ఇంకా రాబోయే దినాలు ఏం సేవ చేయగలం? ఏమండి, దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఎందుకు పాట పాడాం కదా, ఉన్నావయ్యా నా తోడుగా, ఉన్నావయ్యా నా నీడగా, అండగా కదా. దేవుడు నాకు అండగా ఉండగా, తోడుగా ఉండగా ఈ పరిచర్యను ఇలాంటి పిల్లలు యవనస్తులతో చేయగలుగుతున్నాను. దేవుడు నా పక్షాన ఉన్నాడు. జీవిత యాత్రలో పోషించినావు, నీ సాక్షిగా నన్ను బ్రతికింపచేశావు. యేసు రాజా, ఆ పాటల అర్థం దేవుడు మనతో, మనందరితో, నాతో ఉన్నందువలన మనం ప్రార్థన మానకూడదు, కూడికలు మానకూడదు. ముఖ్యంగా ప్రార్థనా కూడికలో ఎవరు కూడా మానకూడదు, గుర్తుపెట్టుకోండి. రాకపోయిన పోయి నేరుగా పట్టుకో. ఏమన్నా నేను ఒక విషయం చెప్తాను, మీరెవరు కోప్పడకూడదు. చీటి, కులికి చీటీ అయినవా? కులికి చీటీ, చీటీలో ఒక్కరు ఫోన్ చేస్తావు లేదా? మా చీటీ పడుతున్నాము, చీటీ పడుతున్నాము, రండి చీటికి, రండి చీటికి పిలుస్తున్నావా లేదా? అలాగూ ఈరోజు మీటింగ్ ఉందని పక్కన వాళ్ళకి ఈ చీటీ ఉన్నారు సంఘంలో చీటీలు, వాళ్ళ దగ్గర పోయి పిలిచావు ఈరోజు ఎవరినైనా? ఈరోజు మురళి పాస్టర్, మురళి దైవ సేవకుడు వచ్చాడు తిరుపతి నుంచి, ఈరోజు ప్రార్థన ఉండేది రండి అని పిలిచావా? అట్ట పిలుచుకొని రావాలి ప్రార్థనకి. నిన్ను ఆమె పిలవాలి, ఆమె నిన్ను పిలవాలి. అర్థమైందా? అలా పిలుచుకొని ఎక్కడికి రావాలి? దేవుని సన్నిధికి రావాలి. ఎవరైనా బాగలేకపోతే అయ్యా రండి అయ్యా మా దైవ సేవకులు వచ్చారు, మీ కొరకు ప్రార్థన చేస్తారు. ఇలాగూ పిలిచాలి. దేవుని మందిర విజ్ఞాపన కూడిక బహు బలము గలదై అని బైబిల్ ఉంది. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమై బహుబలము గలదై ఉండును. బలమైనది విజ్ఞాపన కూడిక. 10 మంది కలిసి అవును ప్రభువా యేసయ్యా, ఈ రాత్రి వేళ ఈ బిడ్డను స్వస్థపరుచు నాయన, ఈ కుటుంబాన్ని కాపాడు తండ్రి, ఈ కుటుంబాన్ని బాగు చేయి ప్రభువా అని ప్రార్థన చేస్తారు. మనమే వచ్చేది కాదు, మనతో పాటు మరొకరు తీసుకురావాలి, మనతో పాటు ఒకరిని తీసుకొని రావాలి. మనమే రావడం కాదు, వచ్చిన వాళ్ళు వచ్చేది కాదు. కొత్త వాళ్ళకి చెప్పాలి, పరిచయం చేయాలి. అయ్యా ఇది మన ఊర్లో, అది మన మందిరం, మనం మనిషి, మనలో సేవ చేసేవాడు. ఏం చేయాలా? మీరు నన్ను తప్పు కనుక్కోకూడదు. మన కుటుంబంలో ఉన్నవారు మనమే ఏం చేయాలి? ఇంత పెద్ద మందిరం కట్టడానికి ఎంత కష్టపడి ఉండాలి. ఈరోజు మనం హాయిగా కూర్చున్నాం కదండి, దీని వెనక ఎంతమంది కానుకలు ఇచ్చారో, ఎంతమంది పరిచర్య చేశారో మీకే తెలుసు, నాకంటే ఎక్కువ. నేను అప్పుడప్పుడు వచ్చేవాడిని. ఇట్టి మందిరం గొప్పగా ఆరాధించే అవకాశం మీకు ఇచ్చాడు. దీని కొరకు ప్రార్థించాలి. ఆత్మల సంఘంతో నింపబడేటట్టుగా మనం చేయాలి. మరి మనం ఉన్న సంఘం ఎట్టుండాలి? మన ఇల్లు ఎలా శుభ్రం చేసుకుంటామో మన దేవుని ఇల్లు కూడా ఏమంటే బాగా గుర్తుపెట్టుకుని, మన దేవుని ఇల్లు బాగుంటే మన ఇల్లు మన ఒళ్ళు బాగుంటుంది. నేను అనుభవిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఏం చేస్తున్నాను? మా వాడు వచ్చాడు, ఏం చేయడా?
మా మీరు చెప్పాలి, ఎవరు నిందా? ఏం చేసినాడు మా వాడు? శాలేము లోపలికి రాగానే 8 ఏళ్ళ పిల్లడు, రెండో తరగతి పిల్లడు పొరకెత్తుకుని ఏం చేస్తున్నాడు మందిరమా? ఎవరు నేర్పించారు వాడికి? ఎవరు నేర్పించంటే తండ్రి. తండ్రి రే మందిరం కాదు తీసుకెళ్ళినప్పుడు పొరకట్టెత్తుకున్నాను, పొరకట్టి తొయ్యరా ముందు మందిరం అన్న. ఎప్పుడు మందిరానికి పోయినా ముందు పొరకట్టెత్తుకుని తొయ్యి సాపలేయి అన్నాను. వాడు అలా అలవాటు, ఎప్పుడు ముందు పోయినా మందిరంలో చెత్త దోసి సాపలేస్తాడు. ఎన్నో తరగతా? రెండో తరగతి పిల్లోడు సాపలేస్తామంటే 60 సంవత్సరాల ముసలోళ్ళు, 50 ఏళ్ళ పిల్లోలు, 20 ఏళ్ళ పిల్లోలు ఎన్ని గంటలకు వస్తున్నావా? ఎవరు మందిరం ఎవరు ముందు రావాలా? అందరూ టయానికి ముందు రావాలి. పరిచయం మనం చేయాలి. మన ఇల్లు ఎలాగైతే శుద్ధిగా ఉంటుందో దేవాలయం శుద్ధి చేస్తే మనకు అది దీవెన. మీరు నేర్చుకోలేదు చాలా విషయాలు. ఎప్పుడు ఒకే విధంగా ఉండడం కదా, మారాలి మనం. ప్రభు కొరకు మారాలి, మన జీవితాలు మారడానికి కొరకు మారాలి. అలాగూ ఏం చేయాలి మనం? ప్రభువా ఈరోజు ఒప్పుకో, దేవా నీ మందిరంలో సరిగ్గా నా జీవితం ఇంటికి రాలేకపోతున్నావు, సరిగ్గా చేయలేకపోతే ప్రభువా నువ్వు నాకు సహాయం చేయి అని ప్రార్థన చేయి. దేవుడు నిన్ను మనస్సు మారుస్తాడు. ఆశ ఉంటే ఎంత దూరమైనా వెళ్ళడానికి ఇష్టపడతావు. అంతమైందా బాబు నాయన పలానా రోజు మీటింగ్కి రావాలంటే సరే అని అంటారు. రాలేనుడు నా వల్ల కాదు బో అంటాడు. దేవుడి మీద మక్కువ ఉంటేనే. కాబట్టి ప్రార్థన చేయకపోతే పాపం అన్నాడు. కాబట్టి ప్రార్థన ఎలాగ ఉండాలి? నువ్వు ప్రార్థన చేస్తే తిమోతి పత్రిక రాయబడుతుంది 2:1 ఏముందా? మనుషులందరి కొరకు, రాజుల కొరకును, అధికారుల కొరకును ప్రార్థనా విజ్ఞాపనలు చేయడం ద్వారా నీకు సుఖము నీకు నెమ్మది అన్నాడు. ఏమన్నాడు? నీకు సుఖము నెమ్మదమ్మా. 10 మంది కొరకు ప్రార్థన చేస్తే దేవుడు నీకు సుఖాన్ని ఇస్తాడు, దేవుడు నీకు నెమ్మదినిస్తాడు, దేవుడు నీకు సమాధానం ఇస్తాడు, దేవుడు నీకు ఆరోగ్యం ఇస్తాడు. ఏం చేస్తా? యేసే నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమేన్ అని నువ్వు చెప్పావనుకో, నువ్వు చెప్పితే కూడా చాలు, నీకు జవాబిస్తాడు, నేను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రార్థన చేసేటప్పుడు ఎవరు నిద్రపోకూడదు. ఏమ్మా వినకుండానే ఆమేన్ అని అనకూడదు, తప్పది. ప్రార్థన పూర్తిగా వింటే నేను చెప్పాలా? మనం ఏం చేస్తామంటే ప్రార్థన టైంకి రెడీ సేపు యేసే నామములో వేడుకొంచున్నాము తండ్రి అంటే ఆమేన్ అప్పుడు అనకూడదు. అంతా వింటేనే ఆమేన్ చెప్పడానికి ప్రయత్నం చేయాలి. నిద్రపోకూడదు ప్రార్థనలో. మేలుకోగలిగి ఏమ్మా అర్థమవుతుందా? నీ కుటుంబంలో విషాదం ఉంటే నీకు నిద్ర వస్తుందా? నీ కుటుంబంలో విషాదం, నీకో బాధ అయితే నువ్వు నిద్రపోగలవా? దగ్గేవాడికి నిద్ర వస్తుందా? రాదు.
దగ్గనోడు బాగా గురక పెడతాడు. తెల్లారి తెలిసి ఏమ్మాయి అట్ట దగ్గతా ఉంటే అంత బాగా నిద్రపోతుంటే, నాకు నిద్ర వచ్చి నేను నిద్రపోయి, నీకు దగ్గు వచ్చి నువ్వు మేలుకున్నావా, నన్నేం చేయమంటావా అంటారనరా. ఎవరికైనా సహజం అది. ఇంకో సమస్య వరకు చా ఏంది దగ్గతనముడు అని అనుకొని తిట్టకూడదు. మళ్ళా అనుభవించేవాడికే అర్థమవుతుంది ఆ బాధ. ప్రార్థన బాధతో చేయాలి, భారముతో చేయాలి, బాధ్యతతో చేయాలి ప్రార్థన. ఏదో వచ్చినవయ్యా ప్రార్థన అవి కాదు, అసలు నీకు హృదయాల్లో వేదన ఉండాలి. ఒక ఆప్తులను కోల్పోతే, ఒక బిడ్డ కోల్పోతే, ఒక భర్తను కోల్పోతే జనంలో ఎట్ట ఏడ్స్తారో రోధిస్తారో దేవుని సన్నిధిలో ఈ నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకై అంతగా ఏడ్చి, అంతగా రోధించి, అంతగా బాధగా ప్రార్థన చేయాలి. ప్రభువా, ఈ ప్రాంతంలో నన్ను మార్చావు, నా గ్రామంలో ఎంతోమంది ఉన్నారు ప్రభువా, నువ్వు మార్చాలి నాయన. నేను చెప్పాను సువార్త, నేను పలకరించాను, నేను పరామర్శించి చెప్పాను నాయన, వినడం లేదయ్యా, నువ్వు మార్చు ప్రభువా, నువ్వు మార్చు నాయనని చేస్తే దేవుడు తప్పనిసరిగా కార్యం చేస్తాడు. ఏమ్మా, నువ్వు దేవుని దృష్టికి అనుకూలంగా బ్రతికావంటే నీ ప్రార్థన తప్పనిసరిగా వింటాడు. నువ్వు నీ ప్రార్థనకి జవాబు రాలేదంటే చెప్పాలి, జవాబు రాలేదంటే ఏమి లేనట్టు చెప్పాలి, చెప్పాలి. ఏమి లేనట్టు? నువ్వు అనుకూలంగా దేవుని కొరకు బ్రతకలేదు అని అర్థమైపోయింది నీకు. అనుకూలంగా బ్రతికే వారి ప్రార్థనకి ఆ రోజులో జవాబిచ్చాడు, ఈ రోజుల్లో కూడా జవాబిస్తూనే ఉన్నాడు. ఈ రాత్రి వేళ మనం సత్యం నేర్చుకోవాల్సిందంటే ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన వింటాడని నమ్మి ప్రార్థన చేయాలంట. మన ప్రార్థన చేసేట్టు ఉండాలి, నమ్మాలి. యేసయ్య నామములో పొంది ఉన్నామని మీరు రమ్ముడని మార్కు సువార్తలో రాయబడింది. మనం చేసే ప్రార్థన అనుమానంగా చేయకూడదు. డౌట్గా వస్తుందో రాదో, జరుగుతుందో జరుగుతుందో, పొందుకుంటామో లేదో అనుకోకూడదు. నా ప్రభువు నాకు ఖచ్చితంగా చేస్తాడు, అంత విశ్వాసంతో ప్రార్థన చేయాలి. హిజ్కియా రాజు చేశాడా? అయ్యా రోగంలో ఉన్నానా అంటే ఏం చేశాడు? హిజ్కియా, నీ కన్నీళ్ళు చూశాను, నీ బాధ చూశాను, నీకు 15 సంవత్సరాలు నీకు ఆయుష్ ఇస్తాను. దేవుడు మన ఏడుపులు చూశాడండి, మన రోదం చూశాడు. అందుకే కదా నేను పాడాను, నార్త్వధ్వని విన్నరావా, నా వేదన తొలగించవా. ఏం పాడానండి? నేను రాసుకున్న పాట, నార్త్వధ్వని వినరావా, నా వేదన తొలగించవా, నా అండ నీవని నా కోట నీవని నిన్నాశ్రయించాను నా ప్రభువా, నిన్నాశ్రయించాను నా ప్రభువా, నా ధ్వని వినరావా, నా వేదన తొలగించవా. ఎవరు తొలగిస్తారు? నా ఆర్తధ్వని, నా వేదన ధ్వని ఎవరు తొలగిస్తారు? నా బాధ ఎవరు తీస్తారు? నా కష్టం ఎవరు తీస్తారు? నా కన్నీళ్ళు ఎవరు తీరుస్తారంటే దేవుడు తప్ప ఎవరు తీర్చలేరు. యేసయ్య ఒక్కడే నీ బాధకు, నీ కష్టానికి, నీ కన్నీళ్లకు, నీ సమస్యకు మార్గం చూపించి నీకెప్పుడు ఏది ఎలా కావాలో దేవుడిస్తాడు. అక్కడేదో చేస్తారని ఇక్కడేం చేస్తారు, మంత్రాలు తంత్రాలు, దిష్టి, ఇంకోటి ఇవేవి జరిగించం. అవన్నీ డబ్బే. ఏందా డబ్బే, డబ్బు డబ్బు. ఈ ప్రాంతంలో దోచుకున్నారంటే డబ్బులు, అర్థమైందా? దోచుకుంటున్నారండి, ఎంత తెలిసినా భయంకరంగా దోచుకుంటున్నారు. లాస్ట్కి మళ్ళా వస్తుంది అన్న చెప్పాడు. ఎన్నిసార్లు దాటిచ్చినవా? 4 సార్లు దాట్లు. ఏమొచ్చిందా? ఈడకొచ్చుంటే ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఇప్పుడు నువ్వు అవసరమా? తీసుకోపోయిందే ఎవరా? దేవుని పిల్లలు ఎక్కడ తీసుకురాకుండా అక్కడ తీసుకెళ్తే ఏమలా వస్తుంది? కనుక దేవుని వాక్యంలో రాయబడే మాట అంటే మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, నేను ఎరుగుదునండి, అర్థమవుతుందా? మా ఏరియాలో అసలు ఎంత ముందుగానే కండిషన్స్, 3 వారాలు ఉండాలి, 30,000 ఇవ్వాలి, అప్పుడు తోలుతాం మేము గాలి. అర్థమైందా? నా దగ్గరకు వచ్చిన కేసు చెప్తున్నా నేను, వీళ్ళ కేసు కాదు, ఆ కేసు చెప్తున్నా. తర్వాత నా దగ్గరికి మళ్ళా వచ్చారు, అయ్యా ఆడకి పోయినామయ్యా కుదరలేదయ్యా, ఏడకి పోయినామయ్యా కుదరలేదయ్యా, కత్తితో పొడుచుకుంటుంది అయ్యా నా భార్య, రైలు కిందకి వెళ్ళిపోతున్నట్టు నా భార్య. అర్థమవుతుంది అన్న లైవ్.